అయితే ఈ తల్లిని పూజిస్తే మనకేమొస్తుందండి అంటే ఐదు అద్భుతమైన ప్రయోజనాలు వస్తాయి. చాలా జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఈ ప్రయోజనాలు తెలిస్తే తర్వాత ఉపాసన మీద మీ మనస్సు లగ్నం అవుతుంది. అందుకని ఇవి చెప్పి అప్పుడు ఎలా ఉపాసన చేయాలనేది చెప్తా. మొట్టమొదటిది ఏమిటి అంటే, కష్టాల్లో కూరుకుపోయి ఉన్నా, లేకపోతే భూ సంబంధమైన తగాదాలున్నా, అంటే ఏదో మా స్థలం వీళ్ళు ఎత్తుకుపోయారు, లేకపోతే వీళ్ళు ఆక్రమించేశారు, చుట్టాలు అన్యాయంగా తీసేసుకున్నారు, ఇలాంటివి ఏమున్నా, లేకపోతే రియల్ ఎస్టేట్లో పనిచేసేవాళ్ళు, భూముల మీద పనిచేసేవాళ్ళు, వాళ్ళంతా ఇంకా అభివృద్ధి చెందాలన్నా, అలాంటి వాళ్ళందరికీ ఈ ఉపాసన చాలా ప్రయోజనకారకం. ఎందుకంటే భూమిని ఉద్ధరించిన వరాహస్వామి శక్తి కదా వారాహిదేవి, అందుకని అద్భుతంగా పనిచేస్తారు అమ్మవారు. ఇంకా రెండో ప్రయోజనం ఏమిటండి అంటే శత్రునాశనం. అయ్య బాబోయ్, అసలు ఈ అమ్మవారిని ఆరాధిస్తే కనుక శత్రువు మన మీద చెయ్య పెట్టాడంటే కాల్చి పారేస్తారంతే అమ్మవారు. అసలు ఈ అమ్మవారి ఉపాసనలోనే ధూమ్రవారాహి, కిరాత వారాహి అని ఉన్నాయి. అమ్మ బాబోయ్, శత్రువుని అసలు అతలాకుతలం చేసేస్తాయి మన ఎదురుగుండా. కానీ మనం అలాంటి రాజసిక తామసిక ఉపాసనలు చెయ్యొద్దు. సాత్వికమైన ఉపాసన చేసి శత్రువైనా సరే అమ్మ వాళ్ళ మనస్సు మార్చు అని కోరుకుందాం తప్ప వాళ్ళ నాశనం అవ్వాలి అని ఎప్పుడు కోరుకోవద్దు, అది పొరపాటు. ఇంకా మూడవది, ఈ అమ్మవారు సస్యదేవత. చాలా జాగ్రత్తగా వినండి. సస్యం అంటే పంటలు, పొలాలు, వాటికి సంబంధించింది. ఇప్పుడు మీరు వారాహి అమ్మవారి స్వరూపం చూడండి, ఒక చేతిలో నాగలి ఉంటుంది, ఒక చేతిలో రోకలు ఉంటుంది. ఏమిటండి ఇవి? నాగలి దేనికి? పొలాన్ని దున్ని విత్తనాలు అవి నాటటానికి. రోకలు దేనికి? వచ్చిన దాన్ని దంచి మనం తినడానికి, అంతేనా? అంటే పంట, దానికి సంబంధించిన ఆహారం అవన్నిటికీ కాపాడే దేవత వారాహిదేవి, సస్యదేవత. అసలు ఎవరైనా రైతులు పొలంలో ఒక చిన్న గూడు లాంటిది పెట్టి అందులో వారాహి అమ్మవారి పటం పెట్టుకుని ప్రతిరోజు రెండు అగరబత్తులు వెలిగించి ఇప్పుడు నేను చెప్పబోయేవి చదివితే కనుక సస్యశ్యామలం చేస్తుంది అమ్మవారు, అద్భుతంగా కాపాడుతుంది. అది మూడో ప్రయోజనం. నాలుగో ప్రయోజనం ఏమిటి అంటే, మీలో కొంతమంది మాకేదో బ్లాక్ మ్యాజిక్ చేశారు ఎవరో, లేకపోతే మా మీద ప్రయోగం చేశారు, మేము అసలు సైకలాజికల్గా అలా కృంగిపోతున్నాం అని చెప్పి ఈ జ్యోతిష్యుల దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్తారు, అంతేనా? అక్కడ యాభై వేలు లక్షలు అలాగా తీసేసుకుంటున్నారు, తెలుసు కదా మనకి ఎన్నో మెయిల్స్ వస్తున్నాయి ఛానల్లో. పాపం తగ్గట్లేదు అని చాలామంది అంటున్నారు. అది చూసి నాకు బాధేస్తుంది, అయ్యో అంత ఖర్చు పెట్టి కూడా పాపం వాళ్ళ జీవితం అక్కడే ఉంది అని. అలాంటి మీకు ఏమైనా అనుమానాలు ఉంటే రూపాయి ఖర్చు పెట్టక్కర్లే, వారాహిదేవి ఆరాధన చెయ్యండి, అన్నీ దెబ్బకి ఎగిరిపోతాయి అంతే. దండనాథ దేవత అని చెప్పాను కదా, మరి అమ్మవారి శక్తులన్నీ ఆ తల్లి చేతుల్లో ఉంటాయి. ఇంక ఇలాంటివన్నీ ఒక లెక్క వారాహి అమ్మవారికి. ఇంకా ఆఖరి ప్రయోజనం ఏమిటంటే ఐదోది, ఆరోగ్యాన్ని వృద్ధి చేస్తుంది అమ్మవారు. అంటే మనకి నిర్ధారణ కాని వ్యాధులు ఉంటాయి చూసారా, బాబోయ్ అసలు భరించలేకపోతున్నాను ఈ ప్రాబ్లం, సైకలాజికల్ ప్రాబ్లం అంటారు. డాక్టర్ దగ్గరికి వెళ్తే నీకేమి లేదమ్మా అంటాడు, లేకపోతే ఎన్నో మందులు ఇచ్చినా తగ్గదు. వారాహిదేవిని సక్రమంగా ఆరాధన చేయగలిగితే కనుక మళ్ళీ వెనక్కి వచ్చి ఆరోగ్యవంతులైపోతారు. ఎందుకోసం అంటే అసలు మంత్రశాస్త్రంలో వారాహిదేవిని వర్ణించినప్పుడు చెప్తారు, ఈ అమ్మవారి రథం మీదే ధన్వంతరి అశ్విని దేవతలు కూర్చుని ఉంటారట. వాళ్ళిద్దరూ కూర్చుని ఉన్నారంటే అర్థమవుతుంది కదా ఇంక అమ్మవారి శక్తి ఏమిటి అనేది. అందుకని ఆరోగ్యాన్ని ఇచ్చే శక్తి ఇవి అమ్మవారిని ఆరాధిస్తే ప్రయోజనం.